అందరికీ నమస్కారములు. ఈరోజు అయితే పిఎం కిసాన్ అనేది లేటెస్ట్ అయితే అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి మీకు అయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కానీ ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. పిఎం మోడీ అయితే ప్రతి అంటే ఇట్లా లిమిట్ అయితే లేదండి, ప్రతి ఒక్కరికైతే ఒకటేసారి బ్యాంకుల్లో అయితే రిలీజ్ చేస్తాడు పేమెంట్ అనేది. దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే మరొక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. దేశంలో ఆరోగ్యం బీమా, గృహ నిర్మాణం, పెన్షన్ వంటి అనేక ఇతర పథకాలు అమలు ఉన్నాయి. అదేవిధంగా రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో ప్రతి 4 నెలలకు ఒకసారి అర్హులైన రైతులందరికీ రూపాయలు 2000 చొప్పున 3 విడతలుగా అందజేస్తున్నారు. అంటే ఏడాదికి రూపాయలు 6000 అందిస్తున్నారు. ఈ పథకం ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు 15 విడతలుగా నిధులు జమ చేశారు. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో 16వ విడత నిధులు జమ కానున్నాయి. ఈ నిధుల కోసం చాలామంది రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ ఫండ్స్ ఎప్పుడు విడుదలవుతాయి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు ఎలా అప్లై చేసుకోవాలని మీకు చాలా డౌట్స్ అయితే ఉంటాయి. పిఎం కిసాన్ యోజన ప్రయోజనం పొందాలంటే ముందుగా భూమి ధృవీకరణ పూర్తి చేయాలి. ఒకవేళ ఈ పని పూర్తి చేయకపోతే కిసాన్ యోజన ప్రయోజనం పొందలేకపోవచ్చు అట. అంటే ఇందుకోసం రైతులు ఈ కేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ కేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే, గుర్తుపెట్టుకోండి, ఈ కేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు పడే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఈ కేవైసీని పూర్తి చేయకపోతే వెంటనే చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. అధికారిక పోర్టల్ని అయితే సందర్శించడం ద్వారా కానీ, బ్యాంకుకు వెళ్ళడం కానీ ద్వారా కానీ, సమీపంలో సిఎస్సి కేంద్రం వద్దకు వెళ్ళిన కానీ ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఈ పిఎం కిసాన్ గురించి అయితే అంటే రైతులకైతే ఒక అపోహ అయితే ఉంది. అంటే రైతులకు ఈ నెల 30 వరకు అయితే ఇంకొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావాల్సి ఉంటుంది. ఈ మార్చి అంటే ఈ సంవత్సరం లోపు, ఈ మార్చి లోపు అయితే మనీ అనేది విడుదల చేస్తామని మోడీ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. అంటే ప్రతి రాష్ట్రానికి ఈ పథకం అనేది వర్తిస్తుంది అందరికీ.